పద్దెనిమిదవ తేదీ మే రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒలింపిక్ అసోసియేషన్ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి జస్టిస్ రిటైర్డ్ జస్టిస్ ప్రవీణ్ కుమార్ గారిని, తర్వాత గణేష్ రామావత్ రవిని అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లుగా నియ నియామకం చేసి ఎంతో గౌరవప్రదంగా నిర్వహించుకోదలిచిన ఈ యొక్క అసోసియేషన్ ఎన్నికలను సంబంధం లేని వ్యక్తులు నానా రకాలుగా కోర్టులలో పనికిరాని వాద్యాలు వేసి టైం కాలయాపన చేసి ఈ యొక్క ఒలింపిక్ అసోసియేషన్ సంఘం యొక్క గౌరవ ప్రతిష్టలను మంటగలిపే ప్రయత్నం చేయడమే జరిగింది తప్ప ఇది నిజానికి పోటీ కాదు.
డోర్ పెట్టండి. ఆ డోర్ పెట్టు, డోర్ పెట్టు.
ఇందులో ఆర్గనైజింగ్ సెక్రటరీలు సంబంధం లేని ఎన్ని ఎన్నడూ ఆ సంఘాలకు ఎంపిక కాని వ్యక్తులు పోటీ చేయడం వల్ల మేము కొన్ని అనివార్య కారణాలను, అసంబద్ధమైనటువంటి కారణాలతో ఇది కాలయాపన జరిగి ఎన్నికలు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఎన్నికలు గత నెల ఇరవై ఒకటవ తేదీన ఎన్నికలు నిర్వహించాం. దానికి అనుగుణంగా కోర్టు ఉత్తర్వుల ప్రకారం స్టే వెకేట్ అయిన తర్వాత ఇవాళ కౌంటింగ్ చేయడం, లెక్కించడం జరిగింది. దాంట్లో జితేందర్ రెడ్డి గారు అధ్యక్షులుగా, నేను జనరల్ సెక్రటరీగా, సతీష్ గౌడ్ గారు ట్రెజరర్గా ఎంపిక కావడం జరిగింది. ఇది నిజానికి పోటీ లేదు, మొత్తం మా ప్యానల్ అంతా యునానిమస్గా ఎంపిక కావడమే జరిగింది.
సరే, కొన్ని.